కొండాపూర్ గ్రామంలో అంబేద్కర్ మాల యువజన సంఘం ఆధ్వర్యంలో మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు మరియు యువజన నాయకులు, యూత్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా గొప్ప దినం. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, అందరూ సమానమే, సమానత్వంతో ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలు అనేటివి ఉండకుండా అందరూ ఒకే రకంగా ఉండాలనే ఆలోచన కొద్దీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో రాశారు. ఈరోజు మనం ఇలా ఎలక్షన్లు నిర్వహించుకొని స్వేచ్ఛగా ఒక ప్రోటోకాల్ ప్రకారం శాంతి భద్రతలతో మనం నడుస్తున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం. మహనీయుడు భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి పొందుపరచడం జరిగింది. ఈరోజు మనం సర్పంచులమే కానీ, జెడ్పీటీసీలమే కానీ, ఎంపీపీలే కానీ, ఎమ్మెల్యేలమే కానీ ఇలాంటి పదవులు పొందుతున్నామంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లనే అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఆనాడు మహిళలకు స్వేచ్ఛ లేదు. ఈరోజు మహిళలు మంచి మంచి పదవులలో మరియు ప్రధానమంత్రి హోదాలో కూడా భారత రాజ్యాంగం చేసింది. నాడు మహిళలు అంటే ఎలా ఉండాలంటే, పురాతన కాలంలో మహిళ పుట్టినప్పటి నుంచి పెళ్ళి అయ్యేదాకా తండ్రి చెప్పు చేతల్లో ఉండాల్సింది. మరియు పెళ్ళైన తర్వాత భార్య చెప్పినట్టు వినాల్సిందే, భర్త చెప్పినట్టు వినాల్సిందే, వృద్ధాప్యంలో కొడుకు చెప్పినట్టు వినాల్సిందే. వంటింటికే పరిమితం తప్ప రోడ్డు మీదకి వచ్చి జాబులు చేసే పరిస్థితి లేదు. ఈరోజు టీచర్లు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మరియు ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు. అందరూ లేడీస్కి కూడా సమాన హక్కు ఇచ్చిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నాడు మనకొక్కరికనే కాదు, పేద బడుగు బలహీన వర్గాలనే కాకుండా అందరికీ ఈరోజు మనం 15% రిజర్వేషన్ పొందుతున్నామని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్లనే. ఈరోజు బీసీలకు కూడా 27% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ జాబులలో వాళ్ళకి 27% ఇచ్చిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. నాడు ఈరోజు ఏం జరుగుతుందంటే, ఇలాంటి స్వేచ్ఛ లేనప్పుడు, భారత రాజ్యాంగం లేనప్పుడు మనం ఇంత స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు. ఈ స్వేచ్ఛ హక్కులను ఇచ్చినందుకు అంబేద్కర్ గారికి కృతజ్ఞతగా ఉండి, ఈరోజు స్టేటస్లకే పరిమితం కాకుండా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఉంచుకొని నేటి తరానికి అంబేద్కర్ గారు ఏం చేసిండు అనేది చిన్నపిల్లల నుంచి తెలియజేస్తేనే మరి వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది, అంబేద్కర్ గారు ఏం చేసిండు అనే అవగాహన ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఇంట్లో కూడా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఉంచి అతన్ని గౌరవించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.